Hi everyone, welcome back to our channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే రైల్వే శాఖ నుంచి బంపర్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. టోటల్ వేకెన్సీస్ కూడా మనకు పదకొండు అంటే పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది వేకెన్సీస్ పర్మనెంట్ ఉద్యోగాలు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడ కావచ్చు, అలానే మనం కానీ చూసుకుంటే హైదరాబాద్లో కూడా, సికింద్రాబాద్లో కూడా జాబ్స్ అనేది వస్తాయండి. చాలా మంచి అప్డేట్. రైల్వే డిపార్ట్మెంట్లో పర్మనెంట్ ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఇక్కడ కేవలం మీ దగ్గర tenth plus I T I, diploma, B E, B Tech చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అడగడం లేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ నలభై ఐదు వేల పైన అనేది ఉంటుందండి. సిగ్నల్ ఆపరేటర్, టెక్నీషియన్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రీ ఓపెన్ అనేది చేయడం జరిగిందండి. ఆల్రెడీ మనకు లాస్ట్ ఆగస్టులో ఎవరైతే ఓపెన్ చేశారో ఇప్పుడు అందులో వేకెన్సీస్ అప్పుడు మనకు చూసుకుంటే తొమ్మిది వేలు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని పెంచుతూ పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది వరకు ఇక్కడ పెంచడం జరిగిందండి. చాలా సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. ఎవరైతే అప్లై చేసుకోలేదు మరొకసారి అప్లై చేయండి. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి అది అవకాశం అయితే అంటే వాళ్ళకి అది కంటిన్యూ అవుతుంది. ఎవరైతే అప్లై చేయలేదో కొత్తగా అప్లై చేయాలనుకున్న వాళ్ళకి ఇందులో సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది. వేకెన్సీస్ అనేది పెంచుతున్నారు అండి. ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత అన్ని గవర్నమెంట్స్లో కూడా నిరుద్యోగుల కోసం ఏదో ఒకటి వెల్ఫేర్ చేస్తున్నారు. కాబట్టి రైల్వే డిపార్ట్మెంట్లో ఇప్పుడు కానీ సెలెక్ట్ అయినట్లయితే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు వేకెన్సీస్ అనేది రావండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా కష్టపడినట్లయితే ఇందులో జాబ్ అనేది వస్తుంది. ఇందులో నోటిఫికేషన్ అనేది మనకి ఏంటంటే ఈ రోజు ఇవ్వడం జరిగింది. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ డీటెయిల్గా చూసుకున్నట్లయితే మనకు నోటిఫికేషన్ సంబంధించి Railway Recruitment Board నుంచి మనకి ఇక్కడ అప్డేట్ అని రావడం జరిగింది. టెక్నీషియన్ సంబంధించండి అంటే ఇరవై ఏడో తేదీన వాళ్ళు అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. కరెక్షన్ చేస్తూ అమైండ్ చేస్తూ మనకి ఏంటంటే ఇక్కడ రెండో తేదీ నుంచి అంటే నెక్స్ట్ మంత్ రెండో తేదీ నుంచి పదహారు తేదీ మధ్యలో ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ అనేది మీకు విండో అనేది ఓపెన్ అనేది అవుతుంది. అప్లై అనేది ఆన్లైన్లో అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఇందులో వేకెన్సీస్ కూడా పెరగడం జరిగింది. ఇందులో టెక్నీషియన్ జాబ్స్కి అందరికీ కూడా తెలిసింది. ఇందులో కొన్ని పోస్టులు పెంచుతూ ఆ తర్వాత క్వాలిఫికేషన్ కూడా డిఫరెంట్గా చేంజ్ చేస్తూ ఇక్కడ మనకి ఏమనేది నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఇందులో సేమ్ టు సేమ్ మనకు అప్లికేషన్ ఫీజు అనేది రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే ఇందులో ఎస్సీ ఎస్టీ పర్సన్స్కి రెండు వందల యాభై, అలానే మనకు జనరల్ పర్సన్స్కి ఐదు వందలు అయితే ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటున్నారండి. ఓకే, అప్లై అనేది కూడా సొంత రాష్ట్రంలో ఉంటుంది. తెలుగులోనే రాత పరీక్ష ఉంటుంది. చాలా సువర్ణ అవకాశం అయితే ఉంటుంది. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా వాళ్ళ నెంబర్ ఇచ్చారు, ఈ నెంబర్ కూడా కాల్ చేసి మీరు కనుక్కోవచ్చండి. హెల్ప్ లైన్ అనేది ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో కూడా మీరు వాళ్ళకి మెసేజ్ చేసి తెలుసుకోవచ్చండి. ఓకే, ఇదేంటంటే మనకు షార్ట్ నోటీస్ అనేది వాళ్ళు ఇవ్వడం జరిగింది. వేకెన్సీస్ పెంచుతూ ఆ తర్వాత మనకు అందులో ఏ పెంచారనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రెండ్స్, కానీ మీరు కానీ చూసుకున్నట్లయితే అమైండ్ చేయడం జరిగింది. అంటే మనకు తొమ్మిది వేల నూట నూట నలభై నాలుగు పోస్టులు ఉన్నటివి ఇప్పుడు పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులుగా పెంచడం జరిగిందండి. అయితే ఇందులో కొన్ని కేటగిరీస్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఇక్కడ మనం కానీ చూసుకున్నది ఇరవై రెండు కేటగిరీస్లో మనకి ఏంటంటే ఇందులో జోన్స్లో మనకు జాబ్ అనేది రావడం జరిగిందండి. ఓకే, అయితే మనకు డిఫరెంట్ డిఫరెంట్గా మనకు ఉన్నాయి కదా, అవి ఏంటనేది ఇక్కడ మీరు కానీ కిందికి వచ్చి చూసుకున్నట్లయితే మనకు జాబ్స్ అనేది టెక్నీషియన్ మనకు గ్రేడ్ టూకి సంబంధించి, అలానే కమ్యూనికేషన్ సంబంధించి అంటే ఆపరేటర్కి సంబంధించి ఉద్యోగాలు ఉన్నాయి, వర్క్షాప్స్లో ఉద్యోగాలు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా మనకైతే జాబ్స్ ఉన్నాయి. జాబ్స్ మనకు యూనిట్ వైజ్ కూడా డివైడ్ చేయడం జరిగింది. వేకెన్సీస్ అనేది చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ క్వాలిఫికేషన్ మీరు కానీ చూసుకుంటే టెన్త్ ప్లస్ ఐటీఐ చేసిన వాళ్ళు, అలానే మనం కానీ చూసుకున్నట్లయితే డిప్లొమా చేసిన వాళ్ళకి అవకాశం ఉంది. ఆ తర్వాత ట్రేడ్ అప్రెంటిస్ మీ దగ్గర ఉంటుంది కదా, వాళ్ళకి కూడా అవకాశం అయితే ఇక్కడ ఉంటుంది. అందుకే నేను చెప్తుంటాను ప్రతి ఒక్క వీడియోలో కూడా, అందులో మనకు ట్రేడ్ అప్రెంటిస్ కొన్ని రిలీజ్ అవుతుంటాయి కదా, అందులో మీరు సర్టిఫికేట్ తీసి పెట్టుకున్నట్లయితే ఇలాంటి వేకెన్సీస్ వచ్చినప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది వస్తుందండి. ఓకే, ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ డిఫరెంట్ అంటే మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ జాబ్స్ అనేది డివైడ్ అనేది కావడం జరిగింది. ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. ఇందులో ప్రతి ఒక్కరు కూడా అవకాశం కల్పిస్తూ వేకెన్సీస్ అనేది డివైడ్ చేయడం జరిగింది డిఫరెంట్ డిఫరెంట్గా అండి. ఓకే, అలానే మనకు స్టేషన్ వైజ్ కూడా ఇక్కడ డివైడ్ చేయడం జరిగింది. చాలా సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనకు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ తెలంగాణలో కూడా సొంత రాష్ట్రంలోనే జాబ్ అనేది ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి అండి. ఓకే, ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఫుల్ పీడిఎఫ్ అంటే ఓల్డ్ పీడిఎఫ్ కావచ్చు, అలానే న్యూగా వచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించి మోడిఫికేషన్ సంబంధించి ఈ పీడిఎఫ్ కావచ్చు, ఆ తర్వాత మనకు నోటీస్ అని ఇచ్చారు కదా, ఆ పీడిఎఫ్ అనేది కూడా అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇచ్చాను. ఇందులో ఎవరు అప్లై చేసుకోవచ్చు, IT చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు, బీఈ బీటెక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. పూర్తిగా తెలుగులో ఆర్టికల్ రాశాను, కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఉంది, అక్కడి నుంచి రీడౌట్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అని తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.